కమల్ హాసన్ కుమార్తె shruti Haasan మల్టీ టాలెంటెడ్ అన్న విషయం తెలిసిందే. సింగర్గా సినీ రంగ ప్రవేశం చేసి టాప్ హీరోయిన్గా క్రేజ్ సొంతం చేసుకుంది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో అనేక సూపర్ హిట్ చిత్రాలు నటించి అలరించింది. కెరీర్ పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉన్న శృతికి నిజ జీవితంలో మాత్రం ఒడిదుడుకులు తప్పడం లేదనిపిస్తోంది. ముఖ్యంగా ఈ బ్యూటీకి ప్రేమ విషయాలు కలిసి రావడం లేదు. ఇప్పటికే లండన్కు చెందిన ఫోటోగ్రాఫర్తో ప్రేమలో పడిన ముద్దుగుమ్మ కొద్ది రోజులకే అతడితో విడిపోయింది. అందుకు గల కారణాలు మాత్రం వెల్లడించలేదు. తర్వాత చాలా కాలం పాటు ఒంటరిగానే ఉండింది శృతి. అటు సినిమాలకు కూడా దూరంగానే ఉంది. ప్రశాంతమైన జీవితాన్ని కొద్ది రోజులు గడిపింది. తర్వాత క్రాక్ మూవీతో రీఎంట్రీ ఇచ్చి సక్సెస్ఫుల్ హీరోయిన్గా దూసుకెళ్ళింది. ఫస్ట్ బ్రేకప్ తర్వాత శృతి శంతను హజారికాతో ప్రేమలో పడింది. వీరిద్దరూ నాలుగైదేళ్లుగా ప్రేమలో ఉన్నారు. డేటింగ్, లివిన్ రిలేషన్షిప్ అంటూ ఇద్దరూ కలిసే కనిపించేవారు ఎక్కడైనా. ఇన్స్టాలోని రీల్స్ చేస్తూ, ఈవెంట్లలో కలిసి పాల్గొంటూ ఈ జంట నిత్యం సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. ఇద్దరూ కలిసి చాలాసార్లు ఫన్నీ రీల్స్, డ్యాన్స్ చేసిన వీడియోలు నెట్టింట షేర్ చేశారు. కొద్ది రోజులుగా వీరిద్దరి నుంచి ఎలాంటి ఫోటోలు, వీడియోలు, రీల్స్ రావడం లేదు. అలాగే ఇద్దరూ కలిసి కనిపించడం లేదు కూడా. దీంతో ఇద్దరూ విడిపోయారనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ క్రమంలో ఇప్పుడు ఇద్దరు ఇన్స్టాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. దీంతో వీరిద్దరు బ్రేకప్ రూమర్స్కి మరింత బలం చేకూరింది. అలాగే తన ఇన్స్టాలోని శంతనుతో కలిసి దిగిన ఫోటోలను శృతి డిలీట్ చేసింది. ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగిందనే క్లారిటీ వచ్చింది దీంతో. ఈ విషయంపై ఇటు శంతను, శృతి ఇద్దరూ స్పందించలేదు. నిన్న జరిగిన హీరామండి ప్రీమియర్ షోకి శృతి ఒంటరిగా వచ్చారు. అలాగే ఇటీవల ఇన్స్టా స్టోరీలో ఆసక్తికరమైన కోట్ కూడా రాసుకొచ్చారు శృతి. ఇది నా గురించి, అలాగే నా చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి నేర్చుకున్నాను. మనం మనలాగా ఉండగలిగి లేదా ఉండాల్సిన అన్ని విషయాల కోసం మనం ఎప్పుడూ చింతించకూడదంటూ రాసుకువచ్చింది. దీంతో శృతి ప్రస్తుతం సింగిల్ స్టేటస్ మెయింటైన్ చేస్తున్నట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. కమల్ హాసన్ కుమార్తె శృతి హాసన్ మల్టీ టాలెంటెడ్ అన్న విషయం తెలిసిందే. సింగర్గా సినీ రంగ ప్రవేశం చేసి టాప్ హీరోయిన్గా క్రేజ్ సొంతం చేసుకుంది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో అనేక సూపర్ హిట్ చిత్రాలు నటించి అలరించింది. కెరీర్ పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఉన్న శృతికి నిజ జీవితంలో మాత్రం ఒడిదుడుకులు తప్పడం లేదనిపిస్తోంది. ముఖ్యంగా ఈ బ్యూటీకి ప్రేమ విషయాలు కలిసి రావడం లేదు. ఇప్పటికే లండన్కు చెందిన ఫోటోగ్రాఫర్తో ప్రేమలో పడిన ముద్దుగుమ్మ కొద్ది రోజులకే అతడితో విడిపోయింది. అందుకు గల కారణాలు మాత్రం వెల్లడించలేదు. తర్వాత చాలా కాలం పాటు ఒంటరిగానే ఉండింది శృతి. అటు సినిమాలకు కూడా దూరంగానే ఉంది. ప్రశాంతమైన జీవితాన్ని కొద్ది రోజులు గడిపింది. తర్వాత క్రాక్ మూవీతో రీఎంట్రీ ఇచ్చి సక్సెస్ఫుల్ హీరోయిన్గా దూసుకెళ్ళింది.